Govinda Govinda. Hi friends, welcome to my channel. శ్రీవారి సేవలో పార్ట్ 4 అయితే చూసేద్దాము. మనకి ఫస్ట్ ఇచ్చిన స్లిప్ని తీసుకుని సేవా సదనం భవన్ 1కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. అక్కడికి వెళ్ళి మనం ఈ స్లిప్ని చూపిస్తే మనకి రూమ్ అలాట్మెంట్ అనేది చేస్తారు. సారీ, లాస్ట్ వీడియోలో 13 మంది అన్నాను కదా, మేము వచ్చింది 12 మందే వచ్చాము. 12 మందికి కూడా లాకర్స్ అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క లాకర్ అయితే ఇచ్చారనమాట. అలాగే మనకి ఏ నెంబర్ లాక్ అయితే ఇచ్చారో ఆ నెంబర్ బెడ్ వచ్చేసి మనకి ఇస్తారనమాట. ఆ లాకర్లో మనం తెచ్చుకున్న థింగ్స్ అన్ని అందులోనే పెట్టేసుకోవచ్చు. బెడ్ వచ్చేసి మనకి కింద ఒకటి పైన ఒకటి అలా బెడ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. దాని మీద మనకి ఒక పిల్లో అలాగే ఒక బెడ్షీట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. మనకి డైలీ 24 అవర్స్ కూడా మనకి ఇక్కడ హాట్ వాటర్ అయితే వస్తూ ఉంటుంది. ఇక్కడ వీడియో అనేది ఎక్కువ షూట్ చేయకూడదు అనమాట. అందుకే రూమ్లో మనకి ఎక్కువ వీడియో అనేది షూట్ చేయలేదు. మినిమం మనం ఒక రూమ్లో 150 మెంబర్స్ వరకు అయితే స్టే చేయొచ్చు అనమాట. అన్నీ కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎప్పుడు ఏ డ్యూటీ వేస్తారో మనకి ఆ రోజు మనం వెళ్ళిన రోజు ఈవినింగ్ అయితే ఒక మీటింగ్ అయితే జరుగుతుంది అనమాట. మనం స్టార్టింగ్ వెళ్ళాం కదా, సేవా సదనం 2 భవనంలో అయితే ఈ మీటింగ్ అయితే జరుగుతుంది. అక్కడ మనకి ఈ 7 డేస్ మనకి ఎక్కడ డ్యూటీ అనేది పడుతుందో ఒక స్లిప్ అనేది ఇస్తారు. ఆ స్లిప్ ప్రకారం మనం డైలీ డ్యూటీకి అయితే అటెండ్ అవ్వాలన్నమాట. ఒక డ్యూటీ ఎక్కడెక్కడ పడిందో ఈ 7 డేస్ కూడా అనేది నెక్స్ట్ షార్ట్ వీడియోలో అయితే చెప్పేస్తాను. Thank you for watching.